హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉన్నాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలను మనం స్వీకరించుదాం, ఆశీర్వదించబడదాం. సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. Proverbs twenty six one, honour is not fitting for a fool. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు గమనించండి. ప్రభు మనకి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాడు. అంతేకాదండి, ఒక సందేశాన్ని మనకిస్తా ఉన్నాడు. ఏంటంటే బుద్ధిహీనులకి ఘనత కిట్టదు అని అంటా ఉన్నాడు. అంటే ఈ బుద్ధిహీనుడు అనే మాటను మనం ఆలోచన చేస్తే ఈ సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం అంతా కూడా మూర్ఖుల గురించి రాయబడి ఉంది. మూర్ఖుడు అన్నమాట అండి. బుద్ధిహీనుడు ఎవరు? ఒక మూర్ఖుడు. మూర్ఖుడికి ఎలా ఉంటుంది? వాడు ఎవరి మాట కూడా వినడు. వాడిని మనము ఆ మెప్పింప చేయలేము అండి. ఇలా దేవుని యొక్క వాక్యంలో ఈ యొక్క ఇరవై ఆరో అధ్యాయంలో చాలా మాటలు మనకి చెప్పబడతా ఉంటాయండి. వాడికి ఘనత కిట్టదంట. ఎవరికైనా ఘనత కిట్టకుండా ఉంటుందా అండి? అయితే వాడికి ఘనపరచబడడం ఇష్టం కాదట. ప్రియులారా, ఎప్పుడు కూడా మనం ఏమని కోరుకుంటా ఉంటాము? ఘనపరచబడాలని, మనం ఉన్న ప్లేస్లో మనము వృద్ధిలోనికి రావాలని చెప్పి, అభివృద్ధి పొందాలని చెప్పి, ఆ పది మంది చేత మంచి వాళ్ళం అనిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉంటాము. ఇలాంటి తత్వానికి వ్యతిరేకంగా ఉన్నవాడు ఎవరు అంటే మూర్ఖుడండి. ఈ దేవుని యొక్క వాక్యంలో ప్రియులారా, మూర్ఖుల వీపుకి ఏమొస్తుందో తెలుసా? బెత్తమే తగ్గుతుందంటండి. వాడు ఏమైతే ఆలోచన చేస్తాడో వాటి ప్రకారంగా చేసిన కారణం చేత వాడికి దెబ్బలే మిగులుతాయని చెప్పేసి మనము మూడవ అధ్యాయంలో చూస్తున్నాం. మూర్ఖుల వీపునకు బెత్తము అన్నమాట మనం చూస్తున్నాం. ప్రియులారా, నాలుగవ వచనంలో మనం చూస్తే మరి మూఢత చొప్పున వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమీయకము అంటా ఉన్నాడు. అంటే మూర్ఖులతో మనం వాదన పెట్టుకోకూడదండి. వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, వారు దానిని మరి హెచ్చు చేయటానికే చూస్తూ ఉంటారు. అది సరి అయిందా కాదా అన్న ఆలోచన వారికి ఉండదు. అలాంటి వాళ్ళని మూర్ఖులు అంటారనమాట.
సో అలాంటి మా వాటి మాటలకు మనము ప్రత్యుత్తరం ఇవ్వకూడదంట, జవాబు ఇవ్వకూడదు, మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. కొంతసేపటికి వాడు తెలుసుకుంటే బాగుపడతాడు, లేకపోతే అంతే వాని సంగతి. కాబట్టి వాడికి ఏమవుతుంది? వాని వీపుకి దెబ్బలే మిగులుతాయండి. బుద్ధిహీనునికి ఏం కిట్టదట? ఘనత కిట్టదట. మరి ఈ రోజున మనం ఏ జాబితాలో ఉన్నామో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. బుద్ధిమంతుడైన వాడు ఆకాశ మండలమందు జ్యోతులను పోలి ఉంటాడండి. మూర్ఖులు ఎక్కడ ఉంటారు? అధపాతాళంలో ఉంటారండి. ప్రియ దేవుని బిడ్డారు, వాడికి జ్ఞానం కిట్టదంట. ఇంకా చాలా మాటలు వ్రాయబడి ఉన్నాయండి. మరి బుద్ధిహీనుని గనపరచువాడు వడిసెలలో రాయి కదలకుండా కట్టుకొని వానితో సమానుడన్న మాట మనం చూస్తూ ఉన్నామండి. ఈ మాటలన్నిటిని బట్టి ప్రియులారా, మూర్ఖుల జోలికి మనం పోకూడదని చెప్పి, మూర్ఖుల వలె మనం బ్రతకూడదని చెప్పి పరిశుద్ధ లేఖనం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉందండి. మనము బుద్ధిమంతుని పోలి ఉండాలి అని చెప్పి మనకు తెలుసు కదా. యేసే ఒక కథ చెప్తారు, బుద్ధిమంతుడు బుద్ధిహీనుడు. మరి బుద్ధిమంతుడైతే తన యొక్క జీవితాన్ని స్థిరపరచుకుంటాడు, తన గృహాన్ని స్థిరపరచుకుంటాడు, వాడు బండ మీద ఇల్లు కట్టుకుంటాడు. మూర్ఖుడు ఎక్కడ కట్టుకుంటాడు? ఇసుకలో ఇల్లు కట్టుకుంటాడు. వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, కొట్టుకుపోతాయి పిల్లరా. అలాగే మూర్ఖుడు మనసు మనం రంజింప చేయలేము. వాడు ఎవరి మాట విండు, వాడు చివరికి నాశనమే కొని తెచ్చుకుంటాడండి. మనము ఆ జాబితాలో ఉండకుండా బుద్ధిమంతుల జాబితాలో ఉండి ఆకాశ మండలమందల జ్యోతులను పోలిని నడుచుకోవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మనము వెలిగే వారంగా, ఘనత తెచ్చుకునే వారంగా, ప్రభునామాన్ని మహిమపరిచే వారంగా, దేవుని చేత మెప్పు పొందే వారంగా ఉండాలని చెప్పి మనవి చేస్తున్నాను. అలాంటి కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది నా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనము, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నీకు కలిగిన భయాలన్నిటిలోంచి తప్పిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నీవు మాకున్నావు తండ్రి. నీవు నమ్మదగిన దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి. అవును ప్రభా, మీరు వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన వాడు తండ్రి. నాయన, ఈరోజు మాకు ఒక హెచ్చరికిస్తున్నావు తండ్రి, బుద్ధిహీనునికి ఘనత కిట్టదు అని చెప్పి. ఆయన బుద్ధిహీనుల జాబితాలో మేము ఉండకూడదు, మూర్ఖుల జాబితాలో మేము ఉండకూడదు ప్రభా. నాయన, బుద్ధిమంతుని పోలి మేము జీవించడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. నీ సన్నిధి మాతో ఉంచమని వేడుకుంటున్నాను. నీ వాక్కు ప్రకారంగా బ్రతికే భాగ్యం మాకు దయచేయండి. సరిచేయబడ్డానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం తండ్రి. వింటున్న ప్రతి ఒక్కరు అయినా తమ యొక్క జీవితాలు సరిచేసుకోవడానికి, నీతో అంటుకట్టుబడి జీవించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని, నీ మహిమ గల హస్తాల చాటును బిడ్డలను భద్రం చేయమని ప్రభువా. నాయన ప్రత్యేకించి తండ్రి, నాయన తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని ప్రభువా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చిక్కులు, చింతలు, వ్యాధులు, కష్టాలు నలిగిపోతూ ఉంటే విడిపించండి ప్రభువా. నాయన, ఇశ్రాయేలు దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అనేక మంది బిడ్డలు తండ్రి నాయన నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారు. వారందరూ నిన్ను ఎరుగునట్లుగా కృప చూపి రాజకీయ సుస్థిర సుస్థిరత లోకంలో అనుగ్రహించండి. నువ్వు త్వరగా వస్తున్నావు, నీ కొరకు సిద్ధపాటు కలిగి జీవించడానికి సహాయం చేయండి దేవా. నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పిస్తూ మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు, లోకంలో ఉన్న పరిశుద్ధులందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a blessed day. God bless you all.